అందరికీ నమస్కారం. నేను మీ Suresh Budipiti, టీమ్ లోకేష్ శివసేన. ఈ టీమ్ లోకేష్ శివసేన అనేది నారా లోకేష్ గారి గురించి పనిచేయడం జరుగుతుంది. సరే, మనం ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు <clears throat> YCP Paytm batch. ఈ వైసీపీ పేటిఎం బ్యాచ్ ప్రతిరోజు తమ సోషల్ మీడియా ద్వారా లేకపోతే తమ పేటిఎం కుక్కల ద్వారా కొన్ని తెలుగుదేశం పార్టీ మీద, ఎన్డీఏ కూటమి మీద విష ప్రచారం చేస్తూ చేపిస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. అయితే అందులో భాగంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని ముస్లిమ్స్ అందరూ బైకాట్ చేశారు. ఇది వాస్తవం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ముస్లిం సోదరులందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన విషయం మీద ఈరోజు నేను వీడియో చేస్తున్నా. ఎంతమంది బైకాట్ చేశారు, ఎంతమంది నారా చంద్రబాబు నాయుడు గారిని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నారు, కింద కామెంట్ చేయండి. అయితే వీళ్ళు ఉపాసాలుండి, ముస్లిం సోదరులందరూ ఉపాసాలు ఉండి నారా చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే వివిధ పార్టీ నాయకులందరినీ కూడా ఇఫ్తార్ విందుకు పిలవడం జరుగుతుంది. అయితే నారా చంద్రబాబు నాయుడు గారికి బిజీ షెడ్యూల్ వల్ల ఆయన మరి ఇఫ్తార్ విందులో పాల్గొనలేదు. త్వరలో పాలు పంచుకుంటారు. ఎందుకంటే స్టార్ట్ అయ్యి దాదాపుగా ఇది ఒక 10 రోజులు, 15 రోజులు గడుస్తుంది. అయితే ఇఫ్తార్ విందు అనేది ముస్లిం సోదరులు పిలిస్తే వెళ్ళి పాల్గొనేది ఇఫ్తార్ విందు, అంతేగాని మనం సొంతంగా పెట్టుకునేది కాదు. సరే, పాలు పంచుకోలేదు, ముస్లిమ్స్ అందరు కూడా బైకాట్ చేశారంటే తెలుగుదేశం పార్టీలో ముస్లిం సోదరులు ఎవరు లేరా? దాదాపు కొన్ని లక్షల మంది ముస్లిం సోదరులు ఉన్నారు. ఇంతమంది ముస్లిం సోదరులు ఇఫ్తార్ విందు ఇవ్వలేరా నారా చంద్రబాబు నాయుడు గారికి? ఇస్తారు. కానీ ఈయన షెడ్యూల్ బిజీ వల్ల, లేకపోతే రానున్న రోజుల్లో ఇద్దాం చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పేసి ముస్లిం సోదరులందరూ ఆలోచించుకోవటం వల్ల ఇది నడుస్తూ ఉన్న కార్యక్రమం. అయితే 27వ తారీఖు సాయంత్రం ఇఫ్తార్ విందు ముస్లిం సోదరులందరూ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వబోతున్నారు అనేది వాస్తవం. ఇఫ్తార్ విందులో నారా చంద్రబాబు నాయుడు గారు 27వ తారీఖు పాలు పంచుకోబోతున్నారు. అది ముస్లిం సోదరులందరూ పిలిచి ఇస్తున్న ఒక నారా చంద్రబాబు నాయుడు గారిని ముస్లిం సోదరులందరూ కూడా హక్కున చేర్చుకుంటారు. ఇఫ్తార్ విందులే కాదు, ఇంటి పెద్దగా కూడా చూసుకుంటారు రానున్న రోజుల్లో అనేది వాస్తవం. కానీ ఈ వైసీపీలో ఉన్న పేటిఎం కుక్కలు, పేటిఎం బ్యాచ్, అలాగే ఈ అధికార ప్రతినిధి, ఈ బెట్టింగ్ రాణి శ్యామల ఇష్టానుసారంగా దాని మీద కూడా మాట్లాడటం జరుగుతుంది. నిజంగా మీకు సిగ్గు లేదా అని అడుగుతున్నా నేను. ఈ శ్యామలకి నిజంగా సిగ్గు, శరం, మానం, మర్యాద ఏమైనా ఉందా నీకు శ్యామల? ఏం మాట్లాడాలి అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు వేసుకున్న స్కెచ్ లో ఎంతో మంది నాయకులు బలైపోయి ఈ రోజు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పదవుల్లో ఉండాలన్నా లేకపోతే మాకు మంచి ప్యాకేజీ ఇవ్వాలన్నా మీరు చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి, లోకేష్ గారిని తిట్టండి, తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తల్ని నాయకుల్ని ఇష్టానుసారంగా బూతులు మాట్లాడండి అని చెప్పి చెప్తాడు అనేది జగమెరిగిన సత్యం. అంటే జనాన్ని తెలుసు. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చిన నాయకులే జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు, జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటులే ఈరోజు చెప్తున్న విషయాలు మనం చూస్తుంటే రాష్ట్రమే నివ్వెరపోతుంది. అటువంటి జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల్లో ఏదో బిస్కెట్ వేస్తున్నాడు కదా, మీకు పేటిఎంకి చిల్లర వేస్తున్నాడు కదా అని ఇష్టానుసారంగా మీరు లేనిపోని ఆరోపణలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు, సహించేది లేదు. ఇప్పటికే ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు తీసుకున్న గోతులో మీరే పడి ఈరోజు మిమ్మల్ని పోలీసులు అరెస్టు చేస్తున్నారు తప్ప ఇది ఎక్కడ కూడా ఎన్డీఏ కూటమి మీద కక్ష సాధింపు చర్యలు కాదని గుర్తుపెట్టుకోవాలి. ఇదే విధంగా మీరు ముందుకెళ్తూ నారా చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా పేరు పెట్టి ఆయన ఇష్టానుసారంగా మాట్లాడటం, లోకేష్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడటం, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే ఊరుకుంటారా ఎవరైనా? మీరు చెప్పండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక సైకో, జగన్మోహన్ రెడ్డి ఒక నియంత, జగన్మోహన్ రెడ్డి అంత మూర్ఖుడి ప్రపంచం లేడనే కదా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని వద్దనుకొని ఎన్డీఏ కూటమికి 164 సీట్లు ఇచ్చింది. మరి ఆ విధంగా ఈరోజు మళ్ళీ మీరు ఎన్డీఏ కూటమి మీద, ప్రభుత్వం మీద ఏ విధంగా బురద చల్లుతారు? ప్రజలే మిమ్మల్ని చీదరించుకొని చీకొట్టి పక్కన కూర్చోబెట్టారు. ఇప్పుడు ముస్లిం సోదరులు నారా చంద్రబాబు నాయుడు గారు బైకాట్ చేశారని చెప్పడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా? ఇంత సిగ్గుమాలిన రాజకీయం చేయాల్సిన అవసరం ఏముంది? ఈ విధంగా అబద్ధాలు ఆడి అసత్య ప్రచారాలు చేయాల్సిన అవసరం ఏముంది? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ దొరికితే చాలరా దేవుడా అని ఈ రోజు రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఎదురు చూస్తున్న తరుణంలో మీరు ముస్లిం సోదరులు బైకాట్ చేశారు, ముస్లిం సోదరులు ఇఫ్తార్ విందుకు పిలవలేదు, సిగ్గుందా అని అడుగుతున్నా నేను మీకు. నిజంగా మీరు కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా నాకు అర్థం కావట్లేదు. అరే ఈ విధంగా విష ప్రచారం చేస్తూ ఈ విధంగా మీరు ముందుకెళ్తే రానున్న రోజుల్లో ప్రజలు ఈసారి చీదరించుకొని చీకొట్టి 11 సీట్లు ఇచ్చారు. ఈసారి అట్లా కాదు, చెప్పుకి ఏదైనా రాసి మిమ్మల్ని పెటా పెటా కొట్టి ఆ 11 సీట్లలో నుంచి ఒక సీటుకి తీసుకొచ్చే పరిస్థితులు రానున్న రోజుల్లో వస్తాయి. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఈ రోజు చేస్తున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు మనం చూసినట్లయితే గొప్పగా ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తున్నారు. ఇదే విధంగా చూసుకుంటే మీరు ఈరోజు రాష్ట్రంలో ఈరోజు సూపర్ 6 ఏదైతే ఉందో అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
సరే, ప్రతి విషయం మీద మనం మాట్లాడే సమయం రానున్న రోజుల్లో ఉంది. ఏదేమైనా సరే ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ సంతోషంగా ఉండాలి. ముస్లిం సోదరులు ఎవరైతే మనకి మరి మసీదుల్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రభుత్వం వేతనాన్ని కల్పిస్తూ, జీతం ఇస్తూ, వాళ్ళందరినీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఆదుకుంటుంది. అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చేయలేదు. ఇప్పటికైనా వాటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే మంచిది. ఏదో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ని చదువుకుంటూ పోతే రానున్న రోజుల్లో మీరందరూ కూడా నష్టపోతారు అని చెప్పేసి నేను మీకు గట్టిగా హెచ్చరిక జారీ చేసుకుంటూ, 27వ తారీఖు సాయంత్రం నారా చంద్రబాబు నాయుడు గారు ఇఫ్తార్ విందులో పాలు పంచుకుంటున్నారు. ఇది వాస్తవం. కాబట్టి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే మంచిదని వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేను వీడియో ద్వారా హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న.